ఆ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ అయిన ఆదోని నెక్స్ట్ చైర్మన్ ఎవరన్న దానిపై ఆదోని రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వ్యవసాయ మార్కెట్ యార్డులో ఉన్న రేసులో ఉన్నటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన చాలా మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్కెట్ యార్డ్ చైర్మన్ రేసులో ముఖ్యంగా ఐదుగురు పేర్లు బాగా వినిపిస్తున్నాయి. మార్కెట్లో ప్రధాన సమస్యలు ఏంటి, ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డు ముందు ఉన్న లక్ష్యాలు ఏంటి, ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో రైతులు పడుతున్న సమస్యలు ఏంటి? బ్రిటిష్ కాలం నాటి నుంచి సుమారు ఎనభై సంవత్సరాలు అయిన ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఇప్పటి వరకు ఎస్సీలకు చైర్మన్ పదవి ఎందుకు ఇవ్వలేదు? సంవత్సరానికి మన ఆదోని వ్యవసాయ మార్కెట్ నుంచి పన్నెండు కోట్ల రూపాయల ఆదాయం. ఇప్పుడు ఈ రేసులో ముఖ్యంగా మొదటగా ఎక్కువగా వినిపించేది జనసేన నుంచి మల్లప్ప వారి సతీమణికి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఈ మార్కెట్ రేసులో ఉన్నారని చెప్పి, ఇది కాకుండా బీజేపీ నుంచి ఇటు కృష్ణమ్మ వర్గం నుంచి కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ రేసు.
అంటున్నారు.
ఏదేమైనా రెండు వేల ఇరవై ఐదు మార్కెట్ యార్డ్ చైర్మన్ అనేది చాలా ఉత్కంఠంగా ఉంది. ఈ ఐదుగురు కాకుండా కొత్త వాళ్ళు రావచ్చు. రెండు వేల ఇరవై ఐదులోన కొత్తగా మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి చేపట్టేవారు ఈ ప్రధాన సమస్యలైన ఆదోని వ్యవసాయ మార్కెట్లో రైతులకు సంబంధించి ఈ ప్రధాన సమస్యలు తీరుస్తలేదనేది వేచి చూడాలి.